Welcome to Clear Land Property YouTube channel. ఇప్పుడు మీరు ఏదైతే ల్యాండ్ చూడబోతున్నారో ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం 8 ఎకరాలండి. ఈ 8 ఎకరాలకు గాను కింది వైపు పెద్ద వాగు ఉంటుందండి. ఆ వాగు నుంచి 8 ఎకరాలకు గాను ఓన్ పైప్ లైన్ రావడం జరిగిందండి. మనకు ఈ 8 ఎకరాల్లో రెండు పంటలు కూడా వరినే పండిస్తారండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసరికి కర్ణాటక స్టేట్, బళ్ళారి డిస్టిక్, Siruguppa తాలూకు సంబంధించిన ల్యాండ్ అండి. మనకు బీటీ రోడ్ నుంచి ల్యాండ్ 800 మీటర్స్ దూరంలో ఉంటుందండి. అలాగే Siruguppa తాలూకు నుంచి 16 కిలోమీటర్లు ఉంటుందండి. సింగిల్ ఓనర్ అండి. మనకు జనరల్ ప్రాపర్టీ ల్యాండ్ చాలా తక్కువ ధరలో అమ్మకానికి రావడం జరిగిందండి.